50 సంవత్సరాలు దాటిన స్త్రీ పురుషులకు ఎముకలో కాల్షియం తగ్గటం అనేది సహజం. అలాగే కాల్షియం లోపం వల్ల దెబ్బ తగలకుండానే ఎముకలు విరిగే గుణం ఉంటుంది. శరీరంలో తిమ్మెర్లు, అరిచేతులు అరికాళ్ళు మంటలు, పిక్కలు పట్టేయటం, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పి, వీటన్నిటికీ ప్రధాన కారణం కాల్షియం లోపం. సహజ సిద్ధంగా లభించే కాల్షియంతో పాటు మెగ్నీషియము, విటమిన్ కే కలిగిన బోన్ రిజ్ అనే లీ ఫార్మా కంపెనీ వాళ్ళు తయారు చేసింది. రోజు మధ్యాహ్నం భోజనం తర్వాత ఒకటి వరుసగా 3 నెలలు వాడితే ఎముక గట్టిపట్టం, అలాగే ఎముకలు విరిగి ప్లేట్లు, రాడ్లు, స్క్రూలు అమర్చిన వారికి కూడా ఎంతో మేలు జరుగుతుంది.